వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత 2 వారాలుగా తెలుగు రాష్ట్రాల రైతులకి మనం హెచ్చరికలు జారీ చేసిన విధంగానే, తెలుగు రాష్ట్రాల ప్రజలను మనం అప్రమత్తత చేసిన విధంగానే నిన్నటి నుంచి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాలు కొన్ని చోట్ల వడగళ్ళు కూడా నమోదవటం జరిగింది. ఇక ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అకాల వర్షాలు సాయంత్రం నుంచి మొదలు కాబోతున్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ముఖ్యంగా ఈరోజు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది, జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. నిన్న వివరాల్లోకి వెళ్తే నిన్న సాయంత్రం రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే ఉత్తర తెలంగాణ జిల్లాలు ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, అలాగే మెదక్తో పాటుగా కరీంనగర్, అలాగే వీటితో పాటుగా హైదరాబాద్లోని ఉత్తర భాగాలు, కామారెడ్డి, సంగారెడ్డి, నిర్మల్ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈరోజు విస్తారమైన వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. కాబట్టి ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల్ని చూసి దయచేసి ఎవరూ కూడా మోసపోకండి. సాయంత్రం రాత్రి సమయంలో అకాల వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముంచెత్తే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో నిన్న కేవలం ఉమ్మడి కరీంనగర్ కానీ, ఆదిలాబాద్ కానీ, అలాగే నిజామాబాద్, మెదక్ జిల్లాలకు మాత్రమే పరిమితమైన వర్షాలు ఈరోజు హైదరాబాద్ నగరంతో పాటుగా వరంగల్, ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాల్లో కూడా విస్తరించే అవకాశం అయితే ఉంది. కాబట్టి నిన్న ఉత్తర తెలంగాణకు మాత్రమే పరిమితమైన వర్షాలు ఈరోజు దక్షిణ తెలంగాణ, మధ్య తెలంగాణ, పడమర తెలంగాణ జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమలోని పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల ఉరుములు, మెరుపులు, అలాగే భారీ ఈదురుగాలు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే మరికొన్ని చోట్ల వడగళ్ళు కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముందుగా ఏపీ గురించి చూసిన తర్వాత ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా వర్షాలు ఉండబోతున్నాయి అనే దాని గురించి ఒకసారి క్లియర్ కట్గా చూసుకుంటే మనం అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే ప్రకాశం, నెల్లూరు జిల్లాలో చాలా చోట్ల సాయంత్రం సమయంలో అకాల వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత పూర్తిగా ఉన్నప్పటికీ కూడా సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి కోస్తాంధ్రలోని అనేక ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, అలాగే ఈదురుగాలులు, అలాగే ఒకటి రెండు చోట్ల పిడుగులు, అలాగే ఒకటి రెండు చోట్ల వడగళ్లతో కూడిన వర్షం ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి కోస్తాంధ్ర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. 2 వారాలుగా మీ అందరికీ కూడా నేను అప్రమత్తగా చేస్తూనే ఉన్నాను, అలాగే హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నాను. మనం చేసిన విధంగానే నిన్న అకాల వర్షాలు తెలంగాణ రాష్ట్రాన్ని ముంచెత్తాయి. ఈరోజు ఏపీలో కూడా మొదలవబోతున్నాయి. ఇక రాయలసీమలో కూడా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అన్నమయ్య జిల్లాతో పాటుగా ఇటు నంద్యాల జిల్లా, అలాగే మనం చూసుకుంటే కడప జిల్లాలో చాలా ప్రాంతాల్లో అకాల వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ పిడుగులు కూడా నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్డేట్. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధాన నగరాలు ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, విశాఖపట్నం, ఏలూరు, అలాగే విజయవాడతో పాటుగా గుంటూరు కానీ, అలాగే ఒంగోలు పరిసర ప్రాంతాలతో పాటుగా తిరుపతి, అలాగే చిత్తూరు పరిసర ప్రాంతాలు, కడప పరిసర ప్రాంతాలు, నంద్యాల పరిసర ప్రాంతాలు, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ సిటీస్లో ఉన్న ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాలు ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు ఎన్టీఆర్ జిల్లా ఉందో, అలాగే ముఖ్యంగా ఏలూరు జిల్లా ఉందో, వీటితో పాటుగా పల్నాడు జిల్లా, అలాగే ప్రకాశంలోని ఇటు గిద్దలూరు, మార్కాపురం, నల్లమల్ల అటవీ ప్రాంతాల్లో చాలా చోట్ల ఉరుముల తీవ్రత కొంచెం ఎక్కువగా చూసే అవకాశం సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్లియర్ కట్ అప్డేట్. చాలా చోట్ల భారీ ఈదురుగాలు, ఉరుములు, మెరుపులు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అక్కడక్కడ వడగళ్ళు కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటోతో పాటుగా మిర్చి, ఇతర పంటలు సాగు చేసి కళ్ళల్లో కోతలు కోసిన తర్వాత కళ్ళలో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తూ వర్షాలు పడితే నష్టాలు పోతామేమో అని ఇబ్బంది పడే రైతులందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండలు ఉన్నాయి కదా అని అలసత్వం చూపితే మాత్రం సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల చాలా ప్రాంతాల్లో ఉరుములు అలాగే పిడుగులతో నష్టం చూసే అవకాశం ఉంది. వర్షాలు, ఈదురుగాలు కూడా కొంచెం ఎక్కువగా చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో నిన్న కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే పటాన్ చెరువు కానీ, లింగంపల్లి కానీ, అలాగే ఇటు కొన్ని ప్రాంతాలకి మాత్రమే వర్షాలు అయితే పరిమితం అవడం జరిగింది. కానీ ఈ రోజు నుంచి మాత్రం వర్షాలు అయితే ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో మనం చూసే అవకాశం అయితే ఉంది. ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో హైదరాబాద్ నగరంలో చాలా ప్రాంతాల్లో అకాల వర్షాలు ముంచెత్తే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్ నగరంలో ఈరోజు ఉత్తర హైదరాబాద్ కానీ, తూర్పు హైదరాబాద్ కానీ, మధ్య హైదరాబాద్ ప్రాంతాలు కానీ, దక్షిణ ప్రాంతం, పడమర ప్రాంతం, దాదాపు అన్ని ప్రాంతాల్లో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలతో కూడిన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో వడగళ్ళు కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులు ఎవరు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఉంటే దయచేసి అప్రమత్తంగా ఉండండి. హైదరాబాద్ సిటీల్లో ఉన్న ప్రజలందరూ కూడా వడగళ్ళు కూడా అక్కడక్కడ పడే అవకాశం అయితే ఉంది. కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. నిన్న తక్కువ వర్షాలే పడినప్పటికీ ఈరోజు హైదరాబాద్ నగరంలో చాలా ప్రాంతాల్లో అకాల వర్షాలు ముంచెత్తే అవకాశం అయితే ఉంది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు కూడా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. అక్కడక్కడ వడగళ్ళు కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరంలో ఉన్న కుటుంబాలు, అలాగే ఉద్యోగస్తులు, విద్యార్థులు, అలాగే ముఖ్యంగా బిజినెస్ మ్యాన్స్ అందరూ కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇది హైదరాబాద్ యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో నిన్న కొన్ని ప్రాంతాలకి అంటే ఉత్తర ప్రాంతాలకి పరిమితమైన వర్షాలు ఈరోజు దక్షిణ ప్రాంతం, తూర్పు ప్రాంతాలకు కూడా విస్తరించే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్తో పాటుగా హైదరాబాద్ నగరం, అలాగే రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. ఈదురుగాలు కొంచెం ఎక్కువగా 30 నుండి 40 కిలోమీటర్ల గాలుల తీవ్రత ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల పిడుగులు కూడా పడే అవకాశం ఉంది. మరి కొన్ని చోట్ల ఉరుముల తీవ్రత, అలాగే అక్కడక్కడ వడగలు కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి సాయంత్రం ముఖ్యంగా 2-3 గంటల నుంచి వాతావరణం మారి ఒక్కసారిగా ఉదయం నుంచి మధ్యాహ్నం నుంచి ఎండలు ఉన్నప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో అకాల వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు, రైతులు అందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. మరొక పక్కన పడమర ప్రాంతాలు అంటే ఇటు నిజామాబాద్, మెదక్, కామారెడ్డి, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు మనం చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర అప్డేట్. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు అకాల వర్షాలు పడే అవకాశం ఉంది. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్. ఏపీ తెలంగాణలో విస్తారమైన వర్షాలు ఖచ్చితంగా పడే అవకాశం అయితే ఉంది. ఉత్తరాంధ్రను ఊపేస్తూ, మధ్యాంధ్రను ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతూ, రాయలసీమలో కూడా గర్జిస్తూ, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణ అని తేడా లేకుండా ఈరోజు చాలా రోజుల తర్వాత, 3 నెలల తర్వాత ఎక్కువ ప్రాంతాల్లో ఏపీ తెలంగాణలో సాయంత్రం రాత్రి సమయంలో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మనం సూర్య గర్జన చూసిన తర్వాత సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండండి. 2 వారాల క్రితమే మీకు హెచ్చరికలు జారీ చేశాను. రెండు వారాల నుంచి మీరు కూడా అప్రమత్తంగా ఉండాలని నేను మీ అందరికీ కూడా ఇప్పటికీ అప్డేట్స్ అయితే ఇచ్చాను. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు, ఆదిలాబాద్ నుండి భద్రాచలం వరకు అన్ని చోట్ల ఈరోజు వర్షాలు విస్తారంగా సాయంత్రం రాత్రి సమయంలో ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల మిస్ అవ్వచ్చు, ఎందుకంటే అకాల వర్షాలు అన్ని ప్రాంతాల్లో ఉండకపోవచ్చు. కానీ పడిన చోట్ల తక్కువ సమయంలో ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంది. ప్రాణ నష్టం పిడుగుల వల్ల, అలాగే ఆస్తి నష్టం పొలాలు పూర్తిగా కూడా ఎక్కువ వర్షాల వల్ల పడిపోయే అవకాశం గాలుల వల్ల ఉంది. కాబట్టి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం జరిగే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల ప్రజలు అలర్ట్గా ఉండండి. ఓవరాల్గా మాత్రం సాయంత్రం రాత్రి సమయంలో అకాల వర్షాలు 22వ తారీఖు ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ, అలాగే తూర్పు మధ్య దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణతో పాటుగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఏపీ తెలంగాణలో ఈరోజు మార్చి 22వ తారీఖు ఏ విధంగా వర్షాలు ఉండబోతున్నాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్ మీకోసం తెల్లవారుజామున 6 గంటలకే నేను వీడియో అయితే చేస్తున్నాను. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.